Hi friends, welcome back to our channel Sisters Talks. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని అయితే ఆ శ్రీరాముల వారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ రోజు శ్రీరామనవమి కాబట్టి సీతారాముల కళ్యాణం చూద్దామని చెప్పేసి మేమైతే మా ఊర్లో ఉన్న రామాలయం దగ్గరికి అయితే వెళ్ళామండి. శ్రీరామనవమి రోజు ప్రతి రామాలయంలోని ఇలా సీతారాముల కళ్యాణం అయితే జరుగుతుందండి. మేమైతే మా ఊర్లో ఉన్న రామాలయం దగ్గరికి అయితే వెళ్ళాము. మా ఊర్లో అయితే ఈ సీతారాముల కళ్యాణం చాలా అంగరంగ వైభవంగా అయితే చేస్తారండి. గుడి అలంకరణ మొత్తం కూడా చాలా బాగా చేశారు. గుడి మొత్తం పువ్వులతో చాలా అందంగా అలంకరించారండి. గుడిలో ఎటు చూసినా పువ్వులే కనిపిస్తున్నాయి. మేము ముందుగా సీతారాములను దర్శించుకొని తర్వాత అయితే కళ్యాణం దగ్గర కూర్చుందామని చెప్పి ముందైతే శ్రీరాముల వారి దర్శనానికి అయితే వెళ్ళామండి. లోపల కూడా చాలా అందంగా అలంకరించారు. ఆ శ్రీరాముల వారిని చూడడానికి అయితే రెండు కళ్ళు సరిపోవట్లేదు, అంత అందంగా అయితే అలంకరించారండి. ఆ తమలపాకుల దండలు అయితే చాలా అందంగా ఉన్నాయి కదండి. ఎవరు కట్టారో గానీ చాలా బాగా కట్టారు.
పునః అద్యమాధ్యామిసాధ్యయः ఇదం విష్ణుర్విచక్రమే త్రేధానువతే పదం సమూలమస్య.
ఈ సంవత్సరం చాలా మంది సీతారాముల కళ్యాణం అయితే చేపించుకుంటున్నారండి. ఇక్కడ దంపతుల కింద కూర్చొని ఉన్నారు కదండి, వాళ్ళందరూ అయితే సీతారాముల కళ్యాణం అయితే చేపించుకుంటున్నారనమాట. ఈ సీతారాముల కళ్యాణం చూడ్డానికి చూడండి ఎంత మంది భక్తులు అయితే వచ్చారో, చాలా మంది వచ్చారండి. ప్రతి సంవత్సరం కన్నా కూడా ఈ సంవత్సరం చాలా మంది వచ్చారనమాట సీతారాముల కళ్యాణం అయితే చూడడానికి. నార్మల్ గా మన ఇంట్లో ఎవరిదైనా పెళ్ళి అయితే మనకే ఆనందం అండి, మనకే సందడిగా ఉంటుంది. కానీ సీతారాముల కళ్యాణానికి మాత్రం ఊరు ఊరు సందడిగానే ఉంటుందండి. ఈ సీతారాముల కళ్యాణం అయితే ప్రతి ఇంట్లోని పెళ్లిలాగే ఉంటుంది. అసలు ఈ సీతారాముల కళ్యాణం ఎందుకు జరిపిస్తారు? ఇలా సీతారాముల కళ్యాణం జరిపించడం అయితే మన హిందూ సాంప్రదాయంలో ఒక ఆనవాయితీ. త్రేతాయుగానికి చెందిన సీతారాములు ఇద్దరు కూడా యుగ యుగాలకి ఆదర్శం. శ్రీరాముడు లాంటి కొడుకు పుట్టాలని తల్లిదండ్రులు, శ్రీరాముడు లాంటి సోదరుడు ఉండాలని అన్నతమ్ములు, శ్రీరాముడు లాంటి భర్త రావాలని పెళ్లి కాని అమ్మాయిలు, శ్రీరాముడు లాంటి పాలకుడు ఉండాలని చెప్పి ప్రజలు ఇలా కోరుకుంటారు కదా. సీతాదేవి ధర్మానికి, సహనానికి, ఓర్పుకి ప్రతీక. ఎన్ని కష్టాలు వచ్చినా అసలు ధర్మాన్ని వదలలేదు సీతారాములు ఇద్దరు. అందుకే ఏటేటా శ్రీరామనవమి రోజు ఇలా సీతారాముల కళ్యాణం అయితే జరిపిస్తారు.
సీతారాముల కళ్యాణం చూడ్డానికి అయితే చాలా మందే వచ్చారని చెప్పాను కదండి.
స్టేజ్ దగ్గర అయితే అసలు ఖాళీ లేదనమాట. సో ఈ పక్కన కూడా అయితే చాలా మంది కూర్చున్నారండి. కానీ అక్కడ ఉన్న వాళ్ళందరికీ సీతారాముల కళ్యాణం కనిపించాలని చెప్పి స్క్రీన్స్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. అక్కడ మొత్తం భక్తులకి కనిపించేలా ఎక్కడికక్కడ స్క్రీన్స్ అయితే పెట్టారనమాట. అలా స్క్రీన్ లో అయితే కళ్యాణం అయితే చాలా బాగా కనిపిస్తుందండి. అక్కడ ఏం జరుగుతుంది ఇక్కడైతే కంప్లీట్ గా మనకి లైవ్ అయితే వస్తుంది.
నెక్స్ట్ ఇప్పుడైతే మనకి స్వామివారికి అయితే వస్త్రాలు అయితే సమర్పిస్తున్నారండి. అక్కడ కళ్యాణంలో కూర్చున్న వాళ్ళే కాకుండా ఇంకా చాలా మంది అయితే స్వామివారి కోసం అయితే వస్త్రాలు అయితే తీసుకొస్తారు. వచ్చిన వాళ్ళందరూ కూడా ఇప్పుడైతే స్వామివారికి అయితే వస్త్రాలు అయితే సమర్పిస్తారనమాట. నెక్స్ట్ అయితే మనకి జీలకర్ర బెల్లం అయితే పెడుతున్నారండి. దానికోసం అలా తెర అయితే పట్టుకున్నారనమాట. ఇప్పుడు ఆ జీలకర్ర బెల్లం అయితే స్వామివారి తలపైన ఇంకా అమ్మవారి తలపైన అయితే పెడుతున్నారండి. ఆ పక్కన స్క్రీన్ లో సరిగ్గా కనిపించట్లేదని చెప్పి మీ అందరికీ చూపించడం కోసం అయితే ఈ పక్కకైతే వచ్చి తీస్తున్నాను వీడియో. మిగతా ప్లేట్ లో పెట్టి తీసుకెళ్తున్నారు కదండి, అదంతా జీలకర్ర బెల్లం అయితే భక్తులకి అయితే ఇవ్వడానికి అనమాట. ప్రసాదం కింద ఇస్తారు కదా జీలకర్ర బెల్లం, దానికోసం అయితే దాన్ని కూడా స్వామివారి ముందు అయితే ఉంచారు. అలా స్వామివారికి అమ్మవారికి పెట్టిన జీలకర్ర బెల్లం అయితే పెళ్లి అవ్వలేని వాళ్ళు తింటారండి. అలా తినడం వల్ల వాళ్ళకి పెళ్లి అవుతుందని అయితే నమ్మకం. అలా జీలకర్ర బెల్లం అయితే చాలా మంది తింటారండి. నాకు తెలిసి అలా జీలకర్ర బెల్లం తిన్న వాళ్ళకైతే చాలా మందికి అయితే పెళ్ళిళ్ళు అయ్యాయి. ఇదైతే గుడి లోపలండి. చాలా మంది ఇక్కడైతే రామకోట రాస్తున్నారు. ఇలా గుడికి వెళ్ళిన వాళ్ళందరూ కూడా వాళ్ళకి ఎంత రాయగలిగితే అంత అయితే ఇలా రామకోట అయితే రాస్తారనమాట. శ్రీరామనవమి అంటే శ్రీరాముల వారు జన్మించిన రోజు అండి. మనం శ్రీరాముల వారు పుట్టినరోజుని శ్రీరామనవమిగా అయితే జరుపుకుంటాం. అలా ఈ శ్రీరామనవమి రోజు సీతారాముల కళ్యాణం కూడా అయితే జరుపుకుంటాము. మామూలుగా అయితే శ్రీరాముల వారు జన్మించిన రోజు ఇంకా శ్రీరాముల వారి కళ్యాణం అయిన రోజు ఒకటి కాదండి, రెండు వేరు వేరు తిథుల్లో అయితే జరిగాయి.
రక్షణహేతవే కంటే పద్మాపుసుగతే సంజీవ సర్వశర్మయచ్చతే ఆస్వాయ సమంతరభి శివాస్తుష్టావిపాదవిః విహస్వా సర్వవాన్ సంతే మాత్వా భ్రాస్తా మధుప్రసతే గృహాద్వై గృహపృవి గృహం.
బయట మగవాళ్ళందరికీ కనిపించేలా అయితే పెద్ద స్క్రీన్స్ అయితే ఏర్పాటు చేశారండి. బయట అయితే కొంచెం ప్లేస్ ఎక్కువ ఉంటుంది కదా, సో అక్కడైతే పెద్ద పెద్ద స్క్రీన్స్ అయితే ఏర్పాటు చేశారనమాట. అలా రెండు స్క్రీన్స్ అయితే ఏర్పాటు చేశారు బయట. ఇప్పుడైతే తలంబ్రాలు వేస్తున్నారు.
శ్రీ సీతారామచంద్ర స్వామికి, శ్రీ సీతారామచంద్ర స్వామికి, జయ బలో సీతారామచంద్ర స్వామికి. ఓం స్వస్తి పూషా అసురోగవామనః స్వస్తి వాయుముపబ్రవామహే. శ్రీ సీతారామచంద్ర స్వామికి. గోవింద గోవింద.
ఓం సత్యమహే నమో నామస్య భవిష్యత్యవమాకృతః కంఠో వై పాపసంగృహ రాత్రి గోవింద. ప్రత్యక్ష తమోస్తే యస్య బ్రహ్మాణి యజుర్వేదముత్తరే పవిత్రా విద్వతి యస్మా అతిథి ప్రతిరతిథి అతిపద్యతే దేవయజనం వేత్యతే తదధిపతిర్వేత్తామృతైతి యజ్ఞం యాజస్య మహాగణయతి యా ఏవాగ్ని ఆపః ప్రమీయంతే తా ఏవ తాః అంతరమహరాంతే సోమేయः అదుర్భద్రతే దేవతः. చూపించబోతున్నారు.
గోవిందా గోవిందా.
అందరూ స్వాములు అందరూ సత్యనారాయణ పుష్పాలంకరణ చేసి నమస్కారం చేసుకోండి. ఓం యో విద్వాన్ బ్రహ్మా ప్రత్యక్షం అవేతి యస్య సంహారజో యస్య సామాని యస్య లోమాని యతో అధిపత్యతే జగతి యా ఏవాస్తి ఆపః పశుర్భద్యతే ఏవ. ఓం యో ఆపం పుష్పం వేద పుష్పవాన్
ఎవరో స్వామివారికి అమ్మవారికి అయితే అలా ముత్యాల దండలు అయితే సమర్పించారండి. అవైతే స్వామివారికి అమ్మవారికి అయితే అలంకరిస్తున్నారు.
ఓం బ్రహ్మ ప్రపత్తయోని నపతత్తయః పితా విరాజాం జగదావివేశः నమస్తే అభ్యర్థంతి బ్రహ్మసంతం బ్రహ్మణా వర్ధయంతః బ్రహ్మ వేదానంది ఘోరం తన్నీలో తోరణ நானை வருவை மனமெல்லாம் தாரை கலரும் பரிசொல்ல கோவரிமாதவன் கோவிந்தனா நின்று நல்ல தேவரமுன்னல்ல வந்திருந்து எந்தி மகளே நிறந்திங்கோ மறுபண்ட உலகை மாமாலை நன்கு ஓம் அங்கன்மாயும் ஞாத்தாரசர் அபிமான பங்கமாய் வந்து வந்தோம். ஓம் லக்ஷ்மி நாராயண கோவிந்தா. ஓம்
కళ్యాణం అంతా పూర్తయిన తర్వాత స్వామివారికి, అమ్మవారికి అయితే ఇలా పూలదండలు అయితే వేస్తారు కదండి. అవైతే ముందైతే ఇలా కొంతసేపు ఆ పూలదండలు పట్టుకొని అలా నాట్యం చేస్తూ తర్వాత అయితే అది స్వామివారికి, అమ్మవారికి అయితే వేశారండి. ఈ నాట్యం అయితే చూడడానికి చాలా బాగుంది.
భవతి యో భావో ఆయుతనం వేద ఆయుతనవాన్ భవతి ఆపో వై వాయో రామ ఆయుతనవాన్ భవతి తద్వా ఓం తపన్నపమాయతనం ఆయుతనవాయతనం ఆయుతనవాన్ భవతి తత్పర్జన్యస్య ఆయుతనం వేద
గోవిందా.
అక్కడ కళ్యాణం చూసే వాళ్ళందరికీ కూడా మధ్య మధ్యలో అయితే ఇలా పానకం అయితే తీసుకొచ్చి అయితే ఇస్తున్నారండి. అదైతే స్వామివారి ప్రసాదం. సో అందరూ తీసుకొని అయితే తాగుతున్నారండి. అసలు శ్రీరామనవమి రోజు పానకం తాగకపోతే ఎలా అండి? ప్రతి ramalayam దగ్గర ఇలా శ్రీరామనవమి రోజు అయితే పానకం అయితే కంపల్సరీ అయితే ఇస్తారు. నా చిన్నప్పుడు అయితే ఇలా శ్రీరామనవమి రోజు అయితే నేను గుడి దగ్గరికి వెళ్ళి నాకు పానకం అంటే చాలా ఇష్టం అండి. అందుకని ఆ పానకాన్ని అయితే ఒక బాటిల్లోకి వేసి అయితే ఇంటికైతే తీసుకో తెచ్చుకునేదాన్ని. ఇప్పటికీ నాకులా చాలా మంది పానకం అయితే బాటిల్లో వేయించుకొని ఇంటికైతే తీసుకొని వెళ్తారు కదా. మన మాజీ ఎమ్మెల్యే అయిన చిర్ల జగ్గిరెడ్డి గారు అయితే వచ్చారండి. ఇక్కడ శ్రీరాముడి గుడి దగ్గర కొత్త క్యాలెండర్ అయితే ఆవిష్కరణ చేయడం కోసం అని చెప్పేసి. స్వామివారి కళ్యాణం పూర్తయ్యాక స్వామివారిని, అమ్మవారిని ఇంకా గుడి చుట్టూ ఇలా ప్రదక్షిణ చేయించాక తర్వాత అయితే లోపలికి తీసుకెళ్లారండి. ఆ తర్వాత అయితే భక్తులందరికీ కూడా దర్శనం అయితే కల్పించారు. అక్కడ ఉన్న భక్తులందరికీ కూడా అన్నప్రసాదం అయితే ఏర్పాటు చేశారండి. మేమైతే అన్నప్రసాదం చేయడానికి అని చెప్పేసి అయితే వెళ్తున్నాము. కళ్యాణం పూర్తయిన తర్వాత దర్శనానికి అయితే వెళ్తాం కదండి. అలా అందరూ ఒకేసారి దర్శనానికి వెళ్తే అక్కడ దర్శనం చేసుకోవడానికి అయితే కుదరదు కదా. అందుకని కొంతమంది అయితే ఇలా భోజనం చేయడానికి అయితే వచ్చారండి. అక్కడ కొంతమంది అయితే దర్శనానికి అయితే వెళ్తున్నారనమాట. అన్నప్రసాదంలో ఏర్పాట్లు అయితే చాలా బాగా చేశారండి. ప్రసాదం టేస్ట్ అయితే చాలా బాగుందండి. మెయిన్ గా నాకు దద్దోజనం అయితే చాలా నచ్చింది. అన్నప్రసాదం తిన్న తర్వాత స్వామివారిని దర్శించుకోవడానికి అయితే వెళ్ళామండి. స్వామివారిని దర్శించుకున్నాక ప్రసాదం అయితే ఇచ్చారండి. శ్రీరామనవమి రోజు మనకి మెయిన్ వడపప్పు ఇంకా చలివిడి కదా. సో వడపప్పు ఇంకా చలివిడి అయితే ప్రసాదం కింద అయితే ఇచ్చారు. జీలకర్ర బెల్లం ఇంకా తలంబ్రాలు వేసిన బియ్యం ఇంకా ముత్యం కూడా ఇచ్చారండి. దాంతో పాటు క్యాలెండర్ కూడా అయితే ఇచ్చారు. ఇలా శ్రీరామనవమి రోజు సీతారాములు కళ్యాణం చేస్తారు కదండి. అలా కళ్యాణం పూర్తయిన తర్వాత ఆ విగ్రహాలను అయితే ఇలా ఊరంతా ఊరేగిస్తారండి. అలా మా ఇంటికి సీతారాముల ఊరేగింపు అయితే వస్తుందన్నమాట.
అలా మా ఇంటి ముందు కూడా ఊరేగింపు అయితే వచ్చిందండి. అది అలా అన్ని వీధులు తిరుగుతూ మా ఇంటికి వచ్చేసరికి అరౌండ్ సిక్స్ థర్టీ ఆ టైం అయిందండి. స్వామివారి రథాన్ని అయితే చాలా బాగా అలంకరించారండి. ఆ ఎదర రెండు కాగడాలు అలా వెలుగుతుంటే ఆ కాగడాల వెలుగులో ఆ రథం చూడడానికి చాలా బాగుందండి. మధ్యలో శ్రీరాముల వారు కూడా చాలా అందంగా ఉన్నారు. ఆ స్వామివారి రథం వెనకాలే ఇంకో చిన్న రథం కూడా వస్తుందండి. దాన్ని అయితే చిన్నపిల్లలు అయితే లాగుతున్నారు. అందులో అయితే ప్రసాదం అయితే పంచిపెడుతున్నారండి. ప్రసాదం కింద అయితే చక్కెర పొంగల్ అయితే ఇచ్చారండి. ఇలా మా ఊరి రామాలయంలో శ్రీరాముడి కళ్యాణం అయితే చాలా బాగా జరిగిందండి.
హోప్ ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చే ఉంటుంది అనుకుంటున్నాము. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please do like, share and subscribe to our channel Sisters Talks.